శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
Thank you. తదుపరి ఎక్కువ వస్తాను. తదుపరి అధ్యక్షుల వారి అనుమతితో కార్యదర్శి నివేదిక, ఇక్కడ ఐదు నిమిషాలు మాత్రమే కార్యదర్శి నివేదిక చదవడం జరుగుతుంది. తరువాత ముఖ్య అతిథి ఇతర వక్తలు మాట్లాడాలి కాబట్టి వాళ్ళకు మనం టైం ఇస్తాము. సరే, నేడు మన కళాజ్యోతి నందు ఘంటసాల జయంతి సభ జరుపుకుంటున్నాం. మన కళాజ్యోతి నందు ప్రతి ఏటా క్రమము తప్పకుండా డిసెంబర్ మాసంలో ఘంటసాల గారి జయంతి, ఫిబ్రవరి మాసంలో ఘంటసాల గారి వర్ధంతి సభలు ఏర్పాటు చేసి వారు పాడిన పాటలను జయంతి రోజున, అంటే ఈ టైంలో అన్నమాట, జయంతి రోజున స్థానిక కళాకారులు ప్రోత్సహించ స్థానిక కళాకారులు ప్రోత్సహించేందుకు స్థానిక కళాకారులకు అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అలాగే వర్ధంతి రోజున ప్రసిద్ధిగాంచిన గాయకులను వేరే ప్రాంతముల నుంచి పిలిపించుకొని పాడించుకోవడం జరుగుతుంది. ఘంటసాల గారి పాటలను ధర్మవరం ప్రజలు ఎంతగానో ఆదరించి గాయకులను ప్రోత్సహించడం జరుగుతున్నది. అందుకే మన కళాజ్యోతి తరపున ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదములు తెలియజేస్తున్నాను. మీరు కూడా మీ చప్పట్ల రూపమున మీకు కూడా ధన్యవాదాలు తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
ఇక ఘంటసాల గారి గురించి రెండే రెండు మాటలు. ఘంటసాల గారు పంతొమ్మిది వందల ఇరవై రెండు డిసెంబర్, అంటే అందరికీ తెలిసింది, ఇక నివేదికలో చెప్పాల్సి వస్తుంది కాబట్టి చెప్తున్నాను అంతే. డిసెంబర్ నాలుగున జన్మించినారు. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఫిబ్రవరి పది పదకొండున పరమపదించారు. ఇది వారి నూట రెండవ జయంతి. ఈరోజు లోకం విడిచిన యాభై సంవత్సరములైనా కానీ తెలుగు వారి గుండెల్లో, అభిమానుల హృదయాల్లో, కళాకారుల మదిలో ఇప్పటికి కూడా సుస్థిరమైన స్థానం ఏర్పరచుకున్న అమర గాయకుడు పద్మశ్రీ ఘంటసాలగా మాస్టర్ గారు. మరి ఇదే సంవత్సరంలో జూలై, ఇక్కడ నివేదిక చెప్తున్నాను, ఇక్కడ జస్ట్ కొద్దిగా. ఇదే సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మా కళాజ్యోతి ఈ ప్రాంగణమునందు పదమూడు పద్నాలుగు తేదీల్లో నూట నలభై సంవత్సరంలో చరిత్ర కలిగిన, ఇక్కడ అందరూ కూడా చాలా మంది వచ్చింటారు, అయినా రాని వారికి కూడా విషయం తెలియజేస్తున్నాను. నూట నలభై సంవత్సరంలో చరిత్ర కలిగిన సురభి నాటిక పరిషత్తుతో వారిచే భక్త ప్రహ్లాద, పాతాళ భైరవి నాటకంలో ప్రదర్శన ఇప్పించి ఇప్పించడం జరుగుతుంది. వీటన్నిటికీ సహాయ సహకారాలు ఇచ్చిన కార్యవర్గ సభ్యులకు, కళాకోరి సభ్యులకు, ఇతర కళాకారులకు కార్యదర్శిగా ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తున్నాను. ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తున్నాను. ఇక కళాజ్యోతిని గురించి అంటే కాబట్టి నివేదిక అయిపోయింది. తర్వాత ఇతర వక్తలు ఎవరైనా మాట్లాడిన తర్వాత మనము సభ పాటల ప్రోగ్రాంలోకి వచ్చేస్తాం. మరి అవకాశం ఇచ్చిన మీకు, ప్రేక్షకులకి, మా ఆస్థానంలో ఉన్న అధ్యక్షులు, మళ్ళీ ఇతర వక్త అతిథులు కూడా అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. తర్వాత ఇతర వక్తలు క్లుప్తంగా మాట్లాడి మనం అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఘంటసాల అభిమాని, ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి మీకు. అన్నగారు స్టాచ్యూ ఇచ్చారు, వృధా భక్తిగా అక్కడ ఒక ఘంటసాల ఫోటో కనపడుతుంది చూడండి. మా డైరెక్టర్ మధుసూదన్ గారు మా కళాజ్యోతికి ప్రజెంట్ చేశారు. మధుసూదన్ గారు ఒకసారి మీరు లేచి కనపడండి, అది ఎంత చిన్నదైనా మీ అభిమానాన్ని అక్కడ చాటుతుందన్నమాట. ఘంటసాల స్టాచ్యూ అంటే మా విగ్రహాన్ని మనకి ఇచ్చిన అన్నదాత అయితే మీరు ప్రతి ఏటా కూడా విగ్రహ పటాన్ని ఇచ్చి మా కళాజ్యోతికి మీ అభిమానాన్ని చాటుకున్నారు. ఇప్పుడు మన ఘంటసాల అభిమాని, మా కార్యవర్గ సభ్యుడైన పల్లెం అందుకే క్లుప్తంగా మీరు ముగించేస్తే సార్కి ఎక్కువ టైం ఇద్దాం. ఘంటసాల గురించి నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా.
నాలుగు మాటలు ఆయన గురించి చెప్పాలంటే ఎంతైనా తక్కువే. ఎందుకంటే ఆయన గొప్ప మహానుభావుడు. ఎక్కడ టీవీలో చూసినా ఎక్కడ చూసినా ఆయన యొక్క ప్రోగ్రాంలో వస్తూ ఉంటారు. అటువంటి గొప్ప వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్లో పుట్టడం మన మన యొక్క మన యొక్క సౌభాగ్యం. కనుక నేను చెప్తాను.
ఘంటసాల గారు వెయ్యి తొమ్మిది వందల నలభై ఐదు స్వాతంత్రోద్యమంలో పాల్గొని పది నెలలు కారాగారం అనుభవించి బెజవాడ గోపాల్ రెడ్డి, పొట్టి శ్రీరాములు గారి చేతితో పాటు జైలు జీవితం అనుభవించి స్వాతంత్ర సమర గేయాలు పాడుతూ జైలు జీవితం గడిపినాడు. ఆ స్వాతంత్ర సమర గేయాలు పాడుతా అంటే అక్కడ పోలీసు వాళ్ళు వచ్చి ఆయన యొక్క గేయాలు ఇంటి ఎంతో తన్మయులైపోయేవారంట. మామూలుగా జైల్లో ఏదైనా చేస్తే వాళ్ళని దండిస్తారు. అయితే ఈయన పాటలు బాగా పాడేదాని నుంచి ఆ పోలీసు వర్గం కూడా ఎంతో తన్మయులైపోయేవారు. ఈయన ఈయన పాడితే ఒక మందారపు తోట మకరందపు మూట, అతని గాన చిరుగాలి సితార సంగీతం, అతడు ఓంకారం ముడిచిపడితే వైవిధ్య రాగాలు ఒలికించిన ప్రణయ గీతం ప్రణయ గీతం దేశమాతను కొలిచిన అతని సారథ్యం అగలం. ఆయన తొలికరి జల్లంతా స్వచ్ఛ పూల ప్రేమమంత మృదువుగా భారతదేశ ప్రజలు జీవితాల్లో అల్లుకోపోయిన ఆత్మీయ సుగంధ స్వరం గళం విప్పి స్వరం కూర్చిన తెరపై నవరసాలు అనుభవించిన అనుభవించిన ఈయన శృంగారము, హాస్యము, కరణము, బీభత్సము, భయానకము, శాంతము, దుఃఖము, అద్భుతము, రౌద్రము ఈ నవరసాల అనుగుణంగా తన గాన గాన మాధుర్యాన్ని పొందపరిచి ప్రజలను అలరించినారు. ఈయన చిన్నతనం నుండి వెంకటేశ్వర స్వామి భక్తుడు. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆస్థాన గాయకుడుగా ప్రభుత్వం నియమించింది. ఈయన స్వామి పైన ఎన్నో భక్తి పాటలు పాడి రాష్ట్రపతి వివి గిరి గారిచే పద్మశ్రీ అవార్డు పొందినాడు. మొట్టమొదటి సంగీత దర్శకుడిగా లక్ష్మణ లక్ష్మమ్మ సినిమాతో ప్రారంభించినాడు. వెయ్యి తొమ్మిది నూట డెబ్బై ఒకటిలో ఐక్యరాజ్య సమితిలో గాన కచేరీ చేసి ఈ సందర్భంగా ఐక్యరాజ్య సమితి సందర్భంగా శాంతి పథకం బహుకరించినారు. ఈయనకు మోహనరాగం అంటే చాలా ఇష్టము. ఈయన అరవై మూడు గాయనములతో పాడినాడు. ఈయన జయభేరి చిత్రము, రసికరాజ పాటను చక్రవాకము, ఆనందభైరవి రాగంతో మేళవించి పాడిన కష్టమైన పాటను ఘంటసాల గారు పాడినారు. ఈయన దేవదాసు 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 జగమేమయ పాట ప్రజల్లో గొప్ప ఆదరణ పొందింది, కొత్త మలుపు తిప్పింది. ఘంటసాల దాదాపు నూరు చిత్రాల పైన దర్శ దర్శకత్వం వహించినారు. పదివేల పాటలు పాడినారు. ఈయన పాతాళ భైరవి, గుండమ్మ కథ, లవకుశ, గా గుమ్మడి గుండమ్మ కథ ఇవన్నీ పాడినాడు. జంధ్యాల పాపయ్య శాస్త్రి రచించినటువంటి కుంత కుంతి కుమారి విష్ణు విలాపము గానం చేసినారు. విశాలాంధ్ర ఏర్పడినప్పుడు, కర్నూలు రాజధాని అయినప్పుడు అప్పుడు ఆయన ఆంధ్రుడా నీకిది పరీక్ష, ఆంధ్ర రాష్ట్రమునేమి చేతుయని స్వర్గసీమల నుంచి పొంచి పొంచి మన పూర్వులరుగో అని పాట వలన ప్రజల్లో చైతన్యవంతం చేసినారు. కృష్ణార్జున యుద్ధంలో కృష్ణునికి అర్జునికి గొంతు మార్చి మార్చి పద్యాలు పాడినారు. తిరుపతి వెంకటకవులు రచించిన కృష్ణావతారం చిత్రంలో పాడినారు. బలిజేపల్లి లక్ష్మీకాంతము జాషువా రచించినటువంటి సత్యహరిశ్చంద్ర చిత్రంలో జవదాటి ఎరుగదీవతీలలామంబు పది మాట బంగారు పైడి ఊట, ఈ విధంగా ఎన్నో పాటలు పాడి ప్రజల యొక్క మనస్సులో గొప్ప స్థానంలో సంపాదించుకున్నాడు. ఈయన ఘంటసాల అమెరికా, యూరోప్ వంటి దేశాల్లో పర్యటించి గాన మాధుర్యంతో మన భారతదేశ చరిత్రను, తెలుగుదనాన్ని ప్రపంచ దేశాలకు చాటినారు. ఈయన దైవ సాన్నిధ్యం చే చేరుకునే ముందు భగవద్గీత పాడి యావత్ ప్రపంచానికి అందించినారు. ఈయన పదకొండు రెండు వెయ్యి తొమ్మిది నూట డెబ్బై నాలుగులో స్వర్గస్థులైనారు. ఈ వార్త యావత్ భారతదేశాన్ని విషాదంలో ముంచివేసింది. ఈయన పేరుతో కేంద్ర ప్రభుత్వం వారు పోస్టల్ స్టాంప్ రిలీజ్ చేసినారు. రాష్ట్ర ప్రభుత్వం వారు హైదరాబాద్ నంది రవీంద్ర భారతి ముందు ముందు బాగాన విగ్రహ ప్రతిష్ఠ చేసినారు. ఆయన వెయ్యి తొమ్మిది నూట అరవై సంవత్సరం మన ధర్మవరం గ్రామానికి వచ్చి పాటకరి చేసినారు ఘంటసాల గారు. అప్పుడు గడ్డం పార్థసారథి ఆ పెళ్లికి దానికి వచ్చినాడు. అప్పుడు ప్రేక్షకులంతా జగమే మాయపడమని అడిగితే ఆయన వాళ్ళు ఏదో పెళ్లి చేసుకొని వాళ్ళు ఏదో కాపురం చేస్తున్నప్పుడు అటువంటి పాటలు పాడకూడదు కనుక అందమే ఆనందం ఆనందమే జీవితం మకరందమనే ఆడబతుకులో పాట పాడి ఆడ ప్రజలంతా ఆనందించినారు. కనుక కనరాడు కనరాడు మన ఘంటసాల గగనాలలో కలిసి గాంధర్వ లీల అని శ్రీ నారాయణ రెడ్డి గారు ఈ విధంగా సంతాపం తెలిపారు. ఆనాటికి ఏనాటికి ఈనాటికి మనం ఆయన పాటలు పద్యాలు ప్రతిదినము ఇంటింట పాడుకుంటుంటాము. ఆయనకు జన్మంటూ ఉంటే మరలా మన ఆంధ్రప్రదేశ్లో జన్మించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ నేను సెలవు తీసుకుంటాను. జన సర్వోజన సుఖినో భవంతు. Thank you.
జయ జయ మహాదేవా శంభో సదాశివా. ఆశ్రితమందారా శృతి శిఖర సంచారా.
నీలకంధరా దేవా దీనబాంధవారా నన్ను గావరా. నీలకంధరా దేవా దీనబాంధవారా నన్ను గావరా. సత్యసుందరా స్వామి నిత్య నిర్మలా పాహి. సత్యసుందరా స్వామి నిత్య నిర్మలా పాహి. నీలకంధరా దేవా దీనబాంధవారా నన్ను గావరా. అన్యదైవము గొలువా ఆ ఆ ఆ ఆ అన్యదైవము కొలువా నీదు పాదము విడువా. అన్యదైవము కొలువా నీదు పాదము విడువా. దర్శనంబు నీరా మంగళాంగా గంగాధరా. దర్శనంబు నీరా మంగళాంగా గంగాధరా. నీలకంధరా దేవా దీనబాంధవారా నన్ను గావరా. దేహియను వరములిటు దానగుణ పాహి నన్ను మొక్కి నిన్ను పరంధామా. నియమమునని దివ్య నామ సంస్మరణ ఏమనగ చేయుదున భవతాపహరణ. నీ దయామయ దృష్టి దురితములారా, వరసుధా వృష్టి నా వాంఛ నీవేరా. కరుణించు పరమేశ ధరహాసవాస, హర హర మహాదేవ కైలాసవాస, కైలాసవాస. పాలలోచన నాకు మొరవిని జాలిని పూనవయ్యా, నాగభూషణ నన్ను కావగ జాతును చేయకయా. పాలలోచన నాకు మొరవిని జాలిని పూనవయ్యా, నాగభూషణ నన్ను కావగ జాతును చేయకయా. కనుల విందుగా భక్తవత్సల కనగరావయ్యా, కనుల విందుగా భక్తవత్సల కనగరావయ్యా. ప్రేమ మీరా నీదు భక్తుని బాటను నిల్పవయ్యా, ప్రేమ మీరా నీదు భక్తుని మాటను నిల్పవయ్యా. పాలలోచన నాకు మొరవి జాలిని పూనవయ్యా, నాగభూషణ నన్ను కావగ జాతును చేయకయా. శంకరా శివ శంకరా భయంకరా విజయంకరా, శంకరా శివ శంకరా భయంకరా విజయంకరా, శంకరా శివ శంకరా భయంకరా విజయంకరా. Thank you.